Hello guys, మేము ఇప్పుడు పొలంకి వచ్చాము. నేనైతే వర్షంలో తడిసిపోయాను, మా అన్నయ్య కూడా తడిసిపోయాడు. మేము ఇప్పుడు 10th inter fail అయిపోయి ఇలా వ్యవసాయం చేయట్లేదు. నేను MBA చేశాను, మా అన్నయ్య ఏమో డిగ్రీ వర్క్ చేశాడు. బయటికి వెళ్తే చాలా కుప్పలు కుప్పలు వర్క్స్ దొరుకుతాయి. కానీ మేము వ్యవసాయం ఎందుకు చేస్తున్నామంటే ఇప్పుడు అగ్రికల్చర్ సీజన్ కాబట్టి చేస్తున్నాము. ఇప్పుడు వ్యవసాయం అంటేనే మన ఇండియాకి ఆధారం. అది మనం వదిలేస్తే రేపొద్దున మన పిల్లలు కూడా అవి చేయడానికి బద్దకిస్తారు. కాబట్టి మనమే ఇక్కడ నుంచి ఏదో కష్టపడి వాళ్ళకి అందిస్తే వాళ్ళని కాపాడుకుంటారు. ఇప్పుడు ఒక పొలిటీషియన్ ఏమో వాళ్ళ కొడుకు పొలిటీషియన్ అవుతుండు, హీరోకు తండ్రి ఏమో వాళ్ళ కొడుకు ఈ హీరో అవుతున్నారు. మన వ్యవసాయం చేసే మన తండ్రి ఏమో మనం ఏమవుతున్నాం చూడండి. అది వదిలేస్తే రేపొద్దున ఇండియా ఏమైపోద్ది? రేపొద్దున పక్క కంట్రీకి అడుక్కోవాల్సి వస్తుంది.